అందరికీ నమస్కారం. మనం చాలా గతంలో చాలా రోజుల నుంచి అమెరికా చైనా ఆధిపత్యం అంటే మనం మాట్లాడుకుంటున్నాం. విధులేని పరిస్థితుల్లో అమెరికాతో స్నేహం కూడా చేయాల్సి వస్తుంది. కానీ ఆ స్నేహం ముసుగులో చైనా కానీ అమెరికా కానీ గ్లోబల్ సౌత్కి ఎలాంటి అన్యాయం చేస్తుంది అనేది మనకెవరికి తెలియదు. కానీ మన పేపర్లోను న్యూస్లోను చాలా చూస్తాం. కానీ దాని వెనకలు ఉన్న రహస్యం ఏంటి, గ్లోబల్ నార్త్ వాళ్ళు ఏం చేస్తున్నారు? గ్లోబల్ నార్త్ అంటే అమెరికా, యూరోప్ కంట్రీస్ వస్తాయి. అయితే ఇటీవల మన ప్రధానమంత్రి గారు మారిషస్తో ఒక 8 ఒప్పందాలపై ఎంఓయూ చేశారు. అందులో మహాసాగర్ ప్రాజెక్ట్ పైన కూడా ఒప్పందాలు చేశారు ఈ 8 ఎంఓయూలలో భాగంగా. అయితే ఇదంతా ఈ ప్లాన్ ఎలా జరుగుతోంది, అమెరికా చైనా ఎలా ఆధిపత్యానికి ప్రధానమంత్రి నవ్వుతూనే సమాధానం చెప్తున్నారు చాలా ఇంటెలిజెన్స్తో. దాని గురించి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి వీటి గురించి మరింత డెప్త్ నాలెడ్జ్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఇటీవలే ప్రధానమంత్రి గారు మారిషస్తో 8 ఎంఓయూలపై ఒప్పందం చేసుకున్నారు చాలా తెలివిగా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే దీని వెనుకున్న అంతర్యం ఏమిటి సార్?
హ్మ్.
ప్రధానమంత్రి ఇంత తక్కువ టైంలో వెళ్ళి ఆ కంట్రీతో ఈ ఎంఓయూలపై సైన్ చేశారు, దీని గురించి చెప్పండి సార్.
హ్మ్. అవును. అవును. ఆయన ప్రధానమంత్రి గారు 2 రోజుల ట్రిప్ కోసమని ఆ యొక్క మారిషస్ గవర్నమెంట్ పిలిచింది.
Okay sir.
అప్పుడు ఈ 2 డేస్ ట్రిప్లో ఆయనకి హైయెస్ట్ సివిలియన్ అవార్డు అని ఇచ్చారు.
అవును.
ఎంతవరకు మారిషస్ ప్రభుత్వం 1968లో ఇండిపెండెన్స్ వచ్చింది. మార్చి 12వ తేదీన వాళ్ళకి నేషనల్ డే అనమాట, జాతీయ రోజు. ఆ రోజు మన జాతిపిత అయినటువంటి గాంధీ మహాత్ముడు మొట్టమొదటిసారిగా ఆ దేశం మీద అడుగుపెట్టాడు మారిషస్లోకి.
మారిషస్లో
అందుకని మార్చి 12 తేదీ కాబట్టి మార్చి 12 నేషనల్ డేగా పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు. ఓకే సార్.
మనమేమో ఫాదర్ ఆఫ్ the nation కదా మరి.
అవునా,
అక్కడ మారిషస్ ఎవరో కాదు, వాళ్ళంతా కూడా మన వాళ్ళే, భారతీయులు.
మారిషస్.
200 సంవత్సరాల క్రితం ఏం జరిగిందంటే, ఆ ఇండియన్స్ ఎవరెవరైతే ఉన్నారో బీహార్లో, తమిళనాడులో, ఉత్తరప్రదేశ్లో, ఇలా మన దేశ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బానిసలుగా, అంటే స్లావరీ లేదు స్లావరీ లేదు అని చెప్పుద్ది అమెరికా, చైనా పైకి అలా చెప్పుద్ది. కానీ అక్కడ ఏం జరిగింది, తక్కువ అప్పుడు మార్కెట్ రేటుకి 10% తక్కువ రేట్లు ఉన్నటువంటి, అంటే ఫుల్ కూలి పని ఫుల్ 100% ఇవ్వకుండా 10 మార్కెట్లో 10% తక్కువకి పాపం వేలుముద్రలు వేయించేసుకుని వీళ్ళకి అందులో ఏముందో కూడా తెలియదు పాపం.
తెలియదు.
200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ పరిపాలన జరుగుతున్నప్పుడు తీసుకెళ్ళిపోయారు.
క్రితం. అవును అవును.
తీసుకెళ్ళిపోతే ఇంకా వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోయారు కాబట్టి వాళ్ళంతా కూడా మన భారతీయులు, వీళ్ళు మన భారత సంతతి, అందువలన వీళ్ళ గురించి వీళ్ళని ఏమైనా సరే మనం పైకి తీసుకురావాలి అని చెప్పేసి భారత ప్రధానులు ఎవ్వరైనా సరే పార్టీలకు అతీతంగా, ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ, ఆవిడ కూడా సానుకూలంగానే చేసింది. మోడీ గారు బీజేపీ పార్టీ అయినా సరే ఈయన కూడా సానుకూలంగానే వాళ్ళంతా మన వాళ్ళు, మనం పైకి తీసుకురావాలి వీళ్ళని అని ఒక ఉద్దేశంతో ఈ యొక్క మహాసాగర్ ప్రాజెక్ట్ని సైన్ చేయడం కోసం మోడీ గారు ఆ దేశం వెళ్ళారు, మారిషస్ దేశం వెళ్ళారు.
ఉమ్, ఉమ్.
అక్కడ చైనా వాళ్ళు, యుఎస్ఏ ఇలాంటి యూరప్, లండన్ ఇవన్నీ ఎలా ఉంటాయంటే బాగా బలిసిన పార్టీలు అంటారు గ్లోబల్ నార్త్లోకి వస్తాయి.
ఇవన్నీ నార్త్, గ్లోబల్ నార్త్.
గ్లోబల్ నార్త్లో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా, ఈ దేశాలన్నీ కూడా బాగా బలిసిన దేశాలు, డెవలప్డ్ కంట్రీస్ అంటాం.
అవును సార్.
అంటే ఆల్రెడీ మేమే అగ్రరాజ్యాలం, మేము చెప్పిందే మీరు వినాలి, మాదే ఆధిపత్యం, డబ్బున్నవాడిదే రాజ్యం అని పాలసీలు.
అవును అవును సార్. ఉమ్, ఉమ్, ఉమ్. Yes sir.
ఇక గ్లోబల్ సౌత్ ఏంటంటే మిడిల్ ఈస్ట్ ఏషియా, ఆసియా ఖండంలో మధ్య ఆసియా ఖండం.
ఉమ్. చైనా కూడా దాని కిందకి వస్తుంది సార్?
చైనా రాదు, చైనా అగ్రరాజ్యం అక్కడికి వెళ్ళిపోయింది, గ్లోబల్ నార్త్కి వెళ్ళిపోయింది.
రాదు.
మరి వాళ్ళ సపోర్ట్ కదా, పేరుకి గ్లోబల్ సౌతే కానీ బలిసిపోయారు కదా వాళ్ళు, అప్పుడు మార్చేసుకుంటారు, అలా వెళ్ళిపోతారు.
నాలుగు. అవునవును సార్. ఆ. ఓహో, అలా వెళ్ళి. ఓకే ఓకే.
ఇప్పుడు అమెరికా ఎప్పుడు కూడా డైరెక్ట్ మన మీద అటాక్ చేయదు, ఎప్పుడన్నా చేస్తే చైనా చేతే చేయిస్తుంది మనకి.
ఉమ్. ఓ, కానీ వాళ్ళు వాళ్ళు సరిపోనట్లు ఉంటారు.
అందువలన ఉంటారు కానీ అదే రాజకీయం, divide and rule, British policy.
ఉమ్, um, Um,
ఆ అమెరికన్స్ ఎప్పుడు కూడా సరిపోనట్టు ఉంటారు కానీ మరి చైనాని ఇండైరెక్ట్గా మన మీద, మన ఇండియా సూపర్ పవర్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పటికే ఎకనామిక్ రంగంలో ఆర్థిక పరంగా మనం థర్డ్ సూపర్ స్టార్ అయిపోయాం మనం.
అవును అవును.
ఇంకా 2043లో అగ్రరాజ్యాల్లోకి మనదే నెంబర్ 1 అయిపోతాం, సూపర్ పవర్ అయిపోతాం, అందులో Doubt లేదు.
Okay okay. Super sir. ఓకే.
కాబట్టి ఇది ఆ చెక్ పెట్టాలా. ఒకప్పుడు మనం భూమి మీదకి, ఈ చంద్రుడి మీదకి వాళ్ళు పంపించారు, లండన్ వాళ్ళు పంపించారు, అమెరికా వాళ్ళు పంపించారని చెప్పుకునేవాళ్ళం.
ఉమ్. అవును సార్.
మనం ఆ భూమి మీద కాదు, చంద్రుడి మీద కాదు, శుక్రయాన్, మంగళయాన్. ఇప్పుడు శుక్రయాన్ వాళ్ళకంటే మనం లీడింగ్లో ఉండి అమెరికాయే పంపించలేకపోతుంది, ముందు మనం వెళ్ళిపోతున్నాం శుక్రుడి మీదకి.
అవును సార్.
కాబట్టి ఈ డెవలప్మెంట్, ఈ టెక్నాలజీలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇండియాను తొక్కి పెట్టాలి అనేటటువంటి మనస్తత్వంతో ఎప్పుడు కూడా ఈ గ్లోబల్ నార్త్ దేశాలు ప్రయత్నిస్తూనే ఉంటాయి, పైకి కనబడవు.
ఉమ్. ఆ.
ఉదాహరణకి కాన్ఫరెన్సెస్, నేషనల్ కాన్ఫరెన్సెస్ జరుగుతాయి, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్ ఐక్యరాజ్య సమితిలో కానీ ఎక్కడైనా కానీ, అక్కడ మీకు సెకండ్ బెంచి వేస్తారు, ఫస్ట్ బెంచి వేయరు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ బెంచీలో గ్లోబల్ నార్త్ కంట్రీస్ని కూర్చోబెడతారు, మనల్ని అందరినీ సెకండ్ బెంచీలో కూర్చోబెడతారు
ఉమ్. కూర్చోబెట్టి అంటే పరోక్షంగా మీరు ద్వితీయ శ్రేణి అని చెప్పడం.
అని అనమాట.
ఉమ్,
అందువలన ఇక్కడ ఏం జరిగిందంటే, చైనా వాళ్ళది ఎలా ఉంటుందంటే, అమెరికన్ స్ట్రాటజీ, చైనా స్ట్రాటజీ, మనం అప్పులు ఇస్తారు. అరే మీరు మిడిల్ ఈస్ట్ వాళ్ళు, ఏషియా వాళ్ళు, మీరు పేదవాళ్ళు, మేము అప్పులు ఇస్తాము, తనఖాకు పెట్టండి అని చెప్పి ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇచ్చి ఏం చేస్తారు, శ్రీలంక మనకి గ్లోబల్ సౌత్లోకే వస్తుంది.
వస్తుంది. అవును.
అప్పుడు ఏం జరిగింది, వీళ్ళకి అప్పు ఇచ్చినట్టు ఇచ్చి మీరు కట్టలేకపోతున్నారు కాబట్టి అని ఒక ఐలాండ్ మీద ఉన్నటువంటి 99 ఎకరాల పోర్టు మంచి ఆదాయం వచ్చేదాన్ని దొబ్బేశారు వాళ్ళు, చైనా వాళ్ళు.
చైనా వాళ్ళు. ఆ.
దొబ్బేస్తే ఆ యొక్క ఈ ఈ ఇప్పుడు వచ్చే రెవెన్యూ అంతా కూడా 99 సంవత్సరాలు చైనాకే వెళ్ళిపోతుంది.
బాబా.
అంత అధిక రెవెన్యూ వస్తుందట. ఆ తర్వాత ఈ చైనా అమెరికా ఏది చేసినా సరే, ఏ ట్రాన్సాక్షన్ చేసినా, ఏ దేశాలతో చేసినా లోకల్ కరెన్సీస్తో చేయనివ్వరు. అంటే ఇప్పుడు మన దేశంతో టైఅప్ ఉందనుకోండి, మన రూపాయిని పెరగనివ్వరు విలువ, డాలర్లోనే యూరోలోనే జరుగుద్ది.
డాలర్లోనే ఎక్స్చేంజ్. అవును.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రూపాయి విలువ పెరగనివ్వకుండా ఇలాంటి గోల్మాల్లు చేస్తూ బెదిరించేటటువంటి వైఖరిలో వెళుతున్నప్పుడు మన మోడీ గారు న్యూ విజన్ ఉన్నటువంటి లీడర్ ఈయన, అవన్నీ ఊహించేసి ఆల్రెడీ ముందే ఊహించేసి ఇలా వస్తాయని చెప్పేసి ఆయన ఒక he has unveiled అంటే ఓపెన్ చేసి పెట్టారు.
లీడర్. అవును.
ఏంటంటే ఈ గ్లోబల్ సౌత్ని నేను పొటెన్షియల్ చేయాలా, బాగా స్ట్రాటజిక్గా మనం స్ట్రెంథన్ చేయాలా అనేటటువంటి లక్ష్యంతో ఈ ప్రోగ్రాంలో వెళ్ళిపోయి మహాసాగర్ ప్రాజెక్ట్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు చైనా అమెరికా వాళ్ళు ఏం చేస్తారు, మీరు పార్ట్నర్షిప్ ఎవరు మనకి, కేవలము మేము మీకు అప్పిస్తాం, మీరు పని చేయండి బానిసల్లాగా, మాకు లాభాలు తెచ్చిపెట్టండి, ఈ తర్వాత మీరు ఇవ్వలేదనుకోండి మీ ఇల్లు కబ్జా చేసేస్తాం.
అప్పిస్తాం, కబ్జా చేశారు.
అలాగే శ్రీలంకన్ దాన్ని కబ్జా చేశారు.
99 ఎకరాల ఐలాండ్ని కబ్జా చేశారు.
9 ఐలాండ్నే 99 సంవత్సరాలు ఇంకా వాళ్ళకి లీజు కింద తీసేసుకున్నారు.
కబ్జా ఐలాండ్ లీజ్ 90 సంవత్సరాలు అంటే ఇంక జీవితకాలం వాళ్ళకి వెళ్ళిపోయినట్లే సార్.
ఇంకా ఈ మధ్యకాలంలో పాపం మోడీ గారు వెళ్ళి ఇంటర్వ్యూని అయ్యి ఇంకొకటి అలాగే కబ్జా చేసేస్తే చైనా వాళ్ళ దగ్గర నుంచి విడిపించారు మన మోడీ గారు.
శ్రీలంక.
ఒకటి విడిపించారు, ఒకటి అయితే ఇంకోటి
అంటే కొంతకాలం శ్రీలంక వాళ్ళ ట్రాన్స్లేకి వెళ్ళిపోయింది కదా సార్.
అంతే వెళ్ళిపోయింది. అందుకనే కబ్జా చేశారు. మరి వాళ్ళ ఇచ్చిన చెడ్డోడు ఇచ్చే డబ్బులు మనం తీసుకోకూడదుగా, తీసుకుంటే అలాగే ఉంటుంది.
కబ్జా చేశారు. అంతే.
కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది, ఈ మన భారతదేశం పాలసీ ఎలా ఉంటుందంటే, అరే పాపం వీళ్ళు మనవాళ్ళు, వీళ్ళు మారిషస్లో ఉన్న మనవాళ్ళు, వీళ్ళని మనం డెవలప్ చేయాలా అని చెప్పి పార్ట్నర్షిప్ ఇస్తుంది. అంతేగాని ఇక్కడ పని డబ్బులు ఇచ్చి అప్పిచ్చి పని చేయించుకునే బానిసత్వం లాగా చేయట్లా భారతదేశం షేరింగ్లోకి వెళ్ళింది.
లీజ్ అవును, షేరింగ్లోకి వెళ్తుంది.
అదే మహాసాగర్ ప్రాజెక్ట్ అంటే. ఇంతకుముందు సాగర్ ప్రాజెక్ట్ ఉండేది, దాన్ని మహాసాగర్గా మార్చారు.
ఇప్పుడు మహా
మహాసాగర్ అంటే ఏంటంటే, ఎం అంటే మ్యూచువల్, పరస్పరం ఇద్దరు దేశాలు, అండ్ హోలిస్టిక్. హోలిస్టిక్ అంటే ఏంటి, గౌరవప్రదంగా, పవిత్రంగా, అంటే ఆ డీలింగ్స్ కూడా గౌరవప్రదంగా ఉండాలి, ప్యూర్గా ఉండాలి. మ్యూచువల్ అండ్ హోలిస్టిక్ అడ్వాన్స్మెంట్ అంటే ఎదగదాం, ఇద్దరం ఎదుగుదాం, మీ మారిషస్ ఎదుగుదాం, భారతదేశం ఎదుగుదాం, సహకారం దేనికి, ఫర్ సెక్యూరిటీ అంటే డిఫెన్స్, ఈ యొక్క భద్రత మనం పెంచుకుందాం.
అవును, పరస్పర సహకారం, భద్రత, రక్షణ రంగం.
అంతేకాకుండా అండ్ గ్రోత్ అక్రాస్ రీజియన్స్, ఎదుగుదాం, అన్ని విధాలుగా ఎదుగుదాం, వ్యాపారంలో ఎదుగుదాం, అన్నీ ఎదుగుదాం అనేటటువంటిదే ఈ మహాసాగర్ ప్రాజెక్టుకి ఎకనామిక్కి పూర్తి ఇది డెఫినేషన్ ఇది.
ఓకే.
ఇకపోతే ఒకేసారి 8 మీద ఎంఓయూస్ చేశారు. ఏమిటి ఆ ఒప్పందాలు అని అంటే, మొట్టమొదట ఏంటంటే మారిషస్ డిఫెన్స్ ఉంది కదా, డిఫెన్స్ అంటే ఆర్మీ, దాన్ని మన భారతదేశం ఏం చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది ఆర్మీకి. మనకు వాళ్ళకి కావాల్సినటువంటి ఆయుధాలు మనం ఇవ్వడం, వాళ్ళకి కావాల్సినటువంటి, మనం కూడా డెవలప్డ్ కంట్రీ అయిపోయాం కదా, కాబట్టి అవన్నీ మనం మారిషస్కి ఇస్తున్నాము.
అవును అవును అవును.
అండ్ మ్యారిటైమ్ సెక్యూరిటీ నీడ్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఏ అవసరాలైనా సరే మారిషస్ సెక్యూరిటీకి కావాల్సినటువంటివన్నీ కూడా ఫుడ్ మెటీరియల్స్ ఇక అన్ని సహాయాలు ఆర్థిక పరంగా అన్నీ కూడా చేస్తుంది. ఇది మొదటిది. ఇకపోతే రెండవది వచ్చేసరికి మారిషస్ని అసిస్ట్ చేస్తుంది, సహాయం చేస్తుంది. ఎలా? విత్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఇస్తుంది అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇస్తుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఇచ్చి ఈ రెండు ప్రొవైడ్ చేసి మారిషస్ని మనం భారతదేశంతో సమానంగా మన ఇద్దరు, నువ్వు ఎదుగు నేను ఎదుగుదాం, మన ఇద్దరం ఎదుగుదాము అనే కోణంలో వెళ్ళారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క మ్యారిటైమ్ సెక్యూరిటీని బూస్ట్ చేస్తుంది, మంచిగా ఎదుగుదలగా చేస్తూ అండ్ ట్రేడ్ను కూడా వ్యాపారంలో కూడా లోకల్ కరెన్సీస్లో చేస్తుంది. అంటే మనం ఇక నుంచి రూపాయి రిజర్వ్ బ్యాంకు నుంచే మనం ఆ రూపాయినే తీద్దాం, ఆ రూపాయితోనే మనం చేద్దాం, మీ రిజర్వ్ బ్యాంక్ నుంచి మీరు తీయండి, రూపాయల్లోనే మనం చేద్దామని చెప్పేసి డాలర్సు యూరోస్ లేకుండా కేవలము రూపాయల్లోనే ట్రాన్సాక్షన్ చెప్తుంది. ఆ విధంగా జరగడం వల్ల ఈ రూపాయి విలువ భవిష్యత్తులో పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క భారతదేశంలో మారిషస్ని ఏం చేసిందంటే it had enhanced the strategic partnership. మన పార్ట్నర్షిప్ని కూడా చక్కగా స్ట్రాటజికల్గా ఒక పద్ధతి ప్రకారం పెంచిందనమాట. అందువలన ముఖ్యంగా రెండే రెండండి, ఒకటి మ్యారిటైమ్ సెక్యూరిటీ ఒకటి, రెండోది వచ్చేసరికి ట్రేడ్ లోకల్ కరెన్సీస్లో ప్రమోట్ చేయడం. ఈ రెండే రెండు వీటిలో సక్సెస్ అయింది.
రెండు సక్సెస్.
ఇది చైనాని పక్కన పెట్టేసి, అమెరికాని పక్కన పెట్టేసి ఈ మారిషస్తో పెట్టుకున్న ఏమంటారా బాబు అని వాళ్ళు పిచ్చెక్కిపోతుంది.
అబ్బా,
ఈ మారిషస్ ప్రధానమంత్రి ఇప్పటి వరకు రెండు కుటుంబాలే పరిపాలించినాయి, రెండు భారత కుటుంబాలే.
భారత్
ఈ ఇప్పుడున్నటువంటి నవీన్ చంద్ర రామ్ గులాం అనేటటువంటి ఆయన మారిషస్ ప్రధానిగా ఉన్నారు.
ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరికీ బ్రహ్మాండమైనటువంటి అనుసంధానం ఉన్నాయి.
సఖ్యత ఉంది, భారతీయ మూలాలు ఉన్నాయి. అవును సార్.
అందుకనే భారతీయ మూలాలు ఉన్నాయి కాబట్టి మనం కూడా వాళ్ళని డెవలప్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో భారతదేశం మోడీ గారు చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ట్రంప్ కోపం వస్తుందా లేకపోతే చైనా కోపం వస్తుందా ఇవన్నీ ఏం పట్టించుకోకుండా పక్కన పెట్టేసి మా న్యాయం ఏదో ధర్మం ఏదో ఇద్దరు ఎదగాలి అనేటటువంటి కోణంలో చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని అమలుపరిచారు.
పక్కన పెట్టేశారు, ఓపెన్ యాక్టింగ్. తప్పకుండా సార్. అంటే సార్ ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి మోడీ గారు నార్త్ గ్లోబల్ ఆధిపత్యాన్ని ఎలా తగ్గించాలో, సౌత్ గ్లోబల్ని ఎలా పెంచాలో చాలా వ్యూహాత్మకంగా స్టెప్ వేశారు.
అది పెంచుతున్నారు అది. అవును
దీన్ని మీరు చాలా చక్కగా సార్, ఇన్ని రోజులు ఇవన్నీ ఏదో పెద్ద బ్రహ్మరహస్యంలాగా ఉండేటివి చాలా చక్కగా సార్ అర్థమయ్యేలాగా సామాన్యుడికి కూడా వివరించారు.
అవును
చాలా thank you sir. ఇలాగే మనం చాలా అంతర్జాతీయ విషయాల గురించి మాట్లాడుకుందాం సార్.
అలా తప్పకుండా తప్పకుండా.
నమస్తే సార్.
ధన్యవాదాలు.